జీవితంలో కొన్ని క్షణాలు అనుకోకుండా వస్తాయి. అవే మనకు నిజమైన ఆనందాన్ని గుర్తు చేస్తాయి. ఎంత పని ఒత్తిడున్నా ఫ్రెండ్స్తో సరదాగా అలా బయటకు పోయి సంతోషంగా గడిపిన క్షణాలే చాలా అంటే చాలా గుర్తుకొస్తాయి. ఈ ప్రకృతిలో అలా గడిపే సాయంత్రాలు ఎన్నో. ఈ సాయంత్రం కూడా అలాగే జరిగింది. ఎడారి మధ్యలో 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు ఫ్రెండ్స్తో సరదాగా మాటలు, నవ్వులు, మధ్యలో ప్రశాంతమైన నిశ్శబ్దం. రోజంతా పని, నైట్ డ్యూటీ ఒత్తిడి అన్నీ కాసేపు మర్చిపోయి మనసుకు రిలాక్స్ ఇచ్చిన నడక ఇది. అప్పుడే ఎదురుగా ఒంటెలు, ప్రకృతితో జీవించే నిశ్శబ్ద జీవితం, మనుషుల మధ్య వాటికి కనిపించిన ప్రశాంతత. డబ్బుతో కొనే ఆనందం కాదు ఇది. పెద్ద హోటల్ లగ్జరీ కాదు ఇది. స్నేహం, ప్రకృతి, కాసేపు స్వేచ్ఛ, ఇదే నిజమైన సంపద. డబ్బుతో కొనలేని ఆనందం ఇది. విదేశాల్లో ఉన్న మన తెలుగు వారికి ఈ వీడియో అంకితం. ఇలా ఇలా మాట్లాడేటప్పుడు మన తెలుగు వాళ్ళు మనకు పరిచయం అయితే ఆ చిన్న నడక కూడా పెద్ద జ్ఞాపకంగా మారుతుంది. ఇలాంటి చిన్న క్షణాలే మన జీవితాన్ని ముందుకు నడిపిస్తాయి. ఈ ఒంటెల మాదిరి ప్రకృతిని ఆస్వాదించడంలో జంతువులను మించింది ఏది లేదు. మనిషి ఆలోచన లేదు, జంతువుకు ఆలోచన ఉంది. అందుకే అంటారు ప్రకృతి జీవులను మూగజీవులని. వీడియో నచ్చిందంటే లైక్ చేయి, షేర్ చేయి, కమెంట్ కూడా చేయి. మీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు. వీడియో వర్తి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు.